పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో? ఈ పువ్వులు కూడా మన ఆడవాళ్ళలానే అండి, అన్నీ అందంగా ఉంటాయి. వేటి ప్రత్యేకత వాటికే ఉంటుంది. మహిళామణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పువ్వుల్లాగానే మన జీవితాలు కూడా ఎప్పుడూ ఇలాగే చక్కగా అందంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ ఉమెన్స్ డే ఎలా స్టార్ట్ అయిందండి? నా ఉమెన్స్ డే అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ విషెస్తోనే అనమాట. మా మేనల్లుడు, మా అన్నయ్య, వదిన వీళ్ళందరూ కూడా విష్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. మా వారి విషెస్ని అయితే ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. జనరల్గా ఇలాంటి స్పెషల్ డేస్గా అంటూ మేమేం అంత సెలబ్రేట్ చేసుకోము. ఎవ్రీడే, అది ఏ డే అయినా కూడా మాకు ఎవ్రీడే ఒకేలా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ ఒకేలా ఉంటాం కాబట్టి ఆ రెస్పెక్ట్ అయినా లవ్ అయినా ఎప్పుడూ తగ్గదు. స్పెషల్ డేకి ఎక్కువ చూపించాలి, నార్మల్ డేస్లో నార్మల్గా ఉన్నా సరిపోతుంది అన్నట్టు కాదు. ప్రతి డేని స్పెషల్ డేగానే మనం మలుచుకోవాలి. అప్పుడే మన జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. ఇంక ఇదైతే నిన్న ఫ్రైడే అండి. అదేంటో ఫ్రైడే అంటే నాకు తెలియకుండానే నేను ఇదే డ్రెస్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయికి ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి కదా, తనని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. సో ఇంకా అక్కడ అదే అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ డే అయితే మార్నింగ్ ముగ్గురం కలిసి వెళ్ళాం, కానీ ఇంకా ఎవ్రీడే అంటే అవ్వదు కదా. సో మా వారు తీసుకెళ్ళి మార్నింగ్ డ్రాప్ చేసేస్తున్నారు. ఎగ్జామ్ అయిపోయాక నేను పిక్ చేసుకుంటానమాట. ఎగ్జామ్ సెంటర్ మాత్రం కొంచెం దూరంగా వచ్చింది. సో అందుకని చెప్పి ఎర్లీగా స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది. మళ్ళీ నాకు చిన్న పాప స్కూల్కి ఇబ్బంది అయిపోద్ది కాబట్టి ఫస్ట్ డే మాత్రం కొంచెం అలా టైం తీసుకుని వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ నుంచి మా వారు డ్రాప్ చేస్తూ ఉన్నారు. ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ అయ్యాక నేను వెళ్ళి పిక్ చేసుకుంటానమాట. సో ఇంకా ఆ టైం లంచ్ టైమే కాబట్టి మార్నింగ్ చిన్న పాపకి లంచ్ కూడా ఇవ్వట్లేదు. ఇంకొకేసారి తినకి లంచ్ ఇచ్చేసి తనని పిక్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇంకా లంచ్లోకి అయితే తోటకూర పెసరపప్పు కర్రీ చేశాను ఫ్రైలాగా. ఇంకా అదైతే ముందు రోజు నైట్దిలేండి, చిక్కుడుకాయ ఫ్రై కొంచెం ఉప్పు ఎక్కువైంది, మా వాళ్ళు తినలేదు వదిలేశారు. ఇంకా అది అలా ఉంది. సో ఈ రెండు ఫ్రైలు అనమాట లంచ్లోకి. ఇంకా బ్యాగ్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా బట్టలు వాష్ అయినాయి అనమాట, అవి డ్రై చేయాలి. ఇంకా కింద అవి డ్రై చేసి తర్వాత ఈ బాక్స్ అది ఇచ్చేసి వెళ్ళొచ్చులే అని చెప్పి రెండు పట్టేసుకున్నాను అనమాట. వెళ్ళే దారే కాబట్టి ఇంకా తనకి ఇచ్చేసి, ఇంకా అక్కడ అయితే దూరం అనమాట, ఇంకా అంత దూరం బండిలో ఎందుకులే అని చెప్పి బండిలో వెళ్ళట్లేదు. దట్టు ఎండ మామూలుగా ఉండట్లేదు, ఇంకా అందుకని చెప్పి పబ్లిక్ ట్రాన్స్పోర్టే. అయితే మా వారేమో సేఫ్టీ పర్పస్ రీత్యా బస్సే ఎక్కమని చెప్తారు, బట్ బస్సు ఏమో ఫుల్ వస్తుందన్నమాట. ఆ నించుని ఎక్కడ వెళ్తాంలే అన్నట్టు నేను ఆటో ఎక్కాను. అయ్యో బాబోయ్ ఎందుకు ఎక్కానా అనిపించింది. ఆటోని ఆర్టీసీ బస్సు మొత్తం అలా రుద్దుకుంటూ వెళ్ళిపోయింది. అసలు ఆటో స్పీడ్లో ఉన్న బస్సు ఇంకా స్పీడ్లో ఉన్న ఆటో పల్టీ పడేదనమాట, పల్టీ కొట్టేది. నాకు అదే అనిపించింది, మా వారు ఎందుకు చెప్తారా అని. ఆయన ఎప్పుడు అదే చెప్తారు, బస్సే ఎక్కువ, బస్సే సేఫ్టీ అని. బట్ నేనేంటంటే కూర్చుని వెళ్ళొచ్చు, దట్టు ఫాస్ట్‌గా ఇది వచ్చేస్తుంది బస్సు అయితే ఇంకా టైం పడుతుంది అన్నట్టుగా ఇది ఎక్కేసాను. కానీ అలా అనిపిస్తుంది, కానీ తప్పదు, మళ్ళీ ఆటోనే ఎక్కాను రిటర్న్‌లో కూడా. బస్సు ఏంటంటే ఇంకా టైం కదా, అసలు ఫుల్ వస్తుంది. దట్టు ఈ ఫ్రీ పాస్ అంటే I mean Aadhaar card ఉన్న వాళ్ళకి ఫ్రీ ఉంది కదా, దానివల్ల ఏమో కానీ ఫుల్ లేడీస్ ఫుల్ ఉంటున్నాయి అనమాట బస్సులన్నీ. సీట్స్ అస్సలు ఖాళీ ఉండట్లేదు. సో ఇంకా అలా బట్ ఆటో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నాకేమనిపిస్తుంది అంటే బస్కి ఏముంది, మనం ఎక్కినా ఎక్కకపోయినా వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు శాలరీ పే చేసేస్తారు కదా, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. బట్ ఆటోకి ఏంటంటే వాళ్ళు పాపం ఆటో రన్ చేసుకుంటేనే వాళ్ళ ఫ్యామిలీ లీడ్ చేయగలరు కదా. సో మనం ఆ ఇచ్చే మనీ ఏదో బస్ కన్నా ఆటో వాళ్ళకి ఇస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అన్నట్టు నేను ఆటో ఎక్కాలని చూస్తాను. బట్ నిన్న జరిగిన ఎక్స్పీరియన్స్కి మాత్రం కొంచెం భయం అనిపించేసింది. ఇంకా అదే మైండ్లో పెట్టుకుంటే ముందుకు వెళ్ళలేం కదా, అందుకని చెప్పి మళ్ళీ ఆటోనే ఎక్కేసానులేండి, బస్సులు ఫుల్గా ఉన్నాయని చెప్పి. ఇంక ఇదైతే అంతకు ముందుది మంగళవారం అనమాట. మంగళవారం కుకీస్ చేశాను ఇంట్లో. సో అదైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అయితే నేను ఇంతకుముందు షేర్ చేశాను మీతో, biscuits చేశాను, ఫ్యూచర్లో ఎప్పుడైనా చేసినప్పుడు షేర్ చేస్తానని చెప్పాను. అప్పుడు ఏంటంటే డీప్ ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడైతే అవెన్ వచ్చింది కదా, సరే బేక్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంక ఈ biscuits అయితే నేను చదువుకునేటప్పుడు నుంచి అనమాట నేనే చేసుకునేదాన్ని, ఈజీ కదా. ఇంకా అప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా అలా ఇంట్లో వెన్నపూస అది రెడీగా ఉంటుంది. సో అలా ఈజీగా కలిపేసుకునేదాన్ని. సో అలా చైల్డ్హుడ్ మెమరీ అనమాట. ఇంకా ఎప్పుడు అయితే ఇక్కడ డీప్ ఫ్రై చేస్తాను, బేక్ చేసింది తక్కువలేండి. అంటే మనం గ్యాస్ మీద కూడా ప్యాన్ పెట్టేసి దాని మీద అలా బేక్ చేసుకోవచ్చు కదా ఇసుక వేసి, అలా తక్కువ, ఎక్కువ డీప్ ఫ్రై చేస్తాను. బట్ ఇప్పుడు అవెన్ ఉంది కదా, సరే దానిలో చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఈసారి హెల్దీయర్ వర్షన్లో గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. ఇంట్లో వెన్నపూస చేశాను. సో ఇంకా వెన్నపూసను ఇంకా ఎగ్స్, షుగర్ పౌడర్ చేసి వేసుకున్నాను. ఇంకా కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం సాల్టు, ఇవన్నీ మనకు కావాల్సిన క్వాంటిటీలుగా వేసేసుకుని గోధుమ పిండితో మిక్స్ చేసుకున్నాను, మైదా కాకుండా. సో అలా కుకీస్ అయితే చేస్తున్నానండి. ఇంకా అదైతే చూస్తూ ఉండండి. నాకైతే ఒక విషయం గురించి మాట్లాడాలనిపిస్తుంది, అది షేర్ చేస్తానన్నమాట. ఇది ఎవరిని హర్ట్ చేయాలని కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ నాకు అలా చూస్తుంటే అనిపిస్తుంది అనమాట, ఎందుకు ఇలా చేస్తున్నారా, ఎందుకు లైఫ్ని ఇలా చేసుకుంటున్నారా అని చెప్పి. ఈ సోషల్ మీడియా వచ్చాక, అంటే ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక చాలామంది ఏంటంటే ఇన్కమ్ సోర్స్గా అన్నట్టు యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. అది తప్పేం కాదండి, ఎవరికి వాళ్ళకి ఆ ఇండివిజువాలిటీ ఉండాలి, దానికోసం మనం చేయగలిగిన కష్టం చేయొచ్చు, తప్పులేదు. బట్ చాలామందివి చూస్తూ ఉంటుంటే నాకు మా హస్బెండ్ సపోర్ట్ చేయరు, మా అత్త సపోర్ట్ చేయరు, నన్ను ఇలా అంటారు అలా అంటారు అని చెప్పి ఎప్పుడు భర్తని అత్తని ఇలా ఏంటో వాళ్ళని నెగిటివ్ చేస్తా మాట్లాడతా, వాళ్ళు ఇలా వీళ్ళు అలా, నన్ను ముందుకు ఎదగనివ్వరు, లేదంటే ఇలా ఉంటారు, నా భర్త సరిగ్గా సంపాదించడు, మా అత్త ఇలా రాచి రంపాన పెట్టిద్ది, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. అసలు ఎందుకు ఇలా షేర్ చేస్తున్నారా అనిపిస్తుంది. మీరు ఇప్పుడు ఏదన్నా సాధించాలి, ఏదన్నా ఒక మంచి ఇన్కమ్ సోర్స్ని మీ వరకు మీరు సృష్టించుకోవాలనుకుంటుంటే వేరే వాళ్ళని నెగిటివ్ చేయడం ఎందుకు? మీకు మీరు ఓన్గా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు వాళ్ళని నెగిటివ్ చేయడం వల్ల ఏమొస్తుంది? సింపతి వస్తుంది. సింపతి వల్ల కొన్ని వ్యూస్ వస్తాయేమో కానీ, బట్ మీ ఫ్యామిలీని ఎంత బ్యాడ్ చేస్తున్నారు, వాళ్ళని నలుగురిలో ఎంత BLAME చేస్తున్నారు అన్నది మర్చిపోతున్నారేమో అనిపిస్తుంది. మనం ఇంత కష్టపడేది ఫ్యామిలీ కోసమే కదా. అలాంటి ఫ్యామిలీకి మనం ఇవ్వాల్సిన రెస్పెక్టు, నలుగురిలో ఆ మర్యాదని ఇవ్వకుండా మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, ఎంత సాధించినా ఏం ఉపయోగం చెప్పండి? అందరికీ అర్థం చేసుకునేవాళ్ళు, అలాగే ఏదన్నా విషయంలో మనల్ని ప్రోత్సహించే వాళ్ళు దొరకపోవచ్చు. అలా అని వాళ్ళని నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడి మన క్యారెక్టర్ని మనం డౌన్ చేసుకుంటున్నామేమో అనిపిస్తుంది నాకు. మీకు వాళ్ళ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు, వదిలేసేయండి. మీకు మీరు ఓన్గా చేసుకోగలరా చేయండి, లేదంటే వదిలేసేయండి. అంతేకాని నా భర్త ఇలా అసమర్థుడు, నా అత్త ఇలా రాకాసి, అవన్నీ చెప్పడం వల్ల ఏం సాధిస్తారండి? ఎవరికన్నా హట్టింగ్గా అనిపిస్తే మాత్రం నిజంగా చెప్తున్నాను, సారీ అండి. బట్ ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు మీ ఫ్యామిలీ గురించి సోషల్ మీడియాలో మాట్లాడే ముందు అది ఎంతమందికి రీచ్ అవుతుందో, ఎవరు దాన్ని ఎలా అర్థం చేసుకుంటారో అన్నది. మనం నిజంగా ఏదన్నా సాధించాలని ఉంటే దానికి ఎన్ని అడ్డంకులున్నా మనలో సంకల్పం అన్నది స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా సాధించగలం. ఎగ్జాంపుల్, మనకి మన పురాణాల్లో చాలా కథలు ఉన్నాయి. కార్తీక మాసంలో మనకి పోలి స్వర్గం రోజు చదివే కథ ఉంది కదా, అందులో పోలి తన అత్త తోడికోడళ్ళు తనని పూజ చేయనివ్వకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎంత చేసినా తను చేయాలనుకున్నది చేసింది, చక్కగా అందులో సక్సెస్ అయింది. అలా మనం చెయ్యాలి అనుకుని స్ట్రాంగ్గా ఫీల్ అయితే ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా సాధించగలమండి. అంతేగాని ఇంట్లో వాళ్ళని సాధించి ఏం ఉపయోగం చెప్పండి? వాళ్ళని వీళ్ళని నెగిటివ్ చేసి మనం ఏదో మన మీద సింపతి అందరికీ గెయిన్ చేయించి మనం ఏదో రోల్ మోడల్గా నిలిచినా కూడా మన ఫ్యామిలీకి మనం విలువివ్వనప్పుడు నలుగురిలో మనం ఎంత గొప్ప అయినా ఏం ఉపయోగం చెప్పండి? ఫ్యామిలీ అంటే అందరం, మర్యాద అందరికీ ఉంటేనే మనం కూడా మర్యాదగా నిలబడగలుగుతాము. మన వాళ్ళని తక్కువ చేసేసి మనం ఏదో పైన ఉన్నాం అనుకుంటే మనం కూడా కిందే పడిపోతాం వాళ్ళ దృష్టిలో. మనం అనుకున్నది సాధించలేకపోతున్నాం అనుకోండి, BLAME చేసుకోవాల్సింది ఫస్ట్ మనల్ని అనమాట, మన చుట్టుపక్కల వాళ్ళని, మన ఫ్యామిలీ మెంబర్స్ని కాదు. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. టాలెంట్తో పాటు కొన్ని అవలక్షణాలు కూడా ఉంటాయి. మనిషి అన్నాక ప్లస్ మైనస్ ఖచ్చితంగా ఉంటాయి. మన టాలెంట్తో పాటు మనకున్న ఇంకొక బ్యాడ్ది ఏదో ఒక అవలక్షణం ఏంటా అని మనం గ్రహించగలిగితే, అంటే అది లేజినెస్ అవ్వచ్చు, అహంకారం అవ్వచ్చు, బాధ్యత లేకపోవటం అవ్వచ్చు, జాగ్రత్త లేకపోవటం అవ్వచ్చు, ఇలా ఏదో ఒకటి అనమాట. మనం ఆ పంక్చువాలిటీ లేకపోవటం, క్రమశిక్షణ లేకపోవటం, ఇలా చాలా ఉంటాయి. అలా అదేంటిది మనలో ఉన్న ఆ విలన్ ఏంటన్నది మనం ఐడెంటిఫై చేసామనుకోండి, దాన్ని రూపుమాపి మనం ముందుకెళ్ళగలం. అంతేకాని మన ఫ్యామిలీ మెంబర్స్ని BLAME చేసి అలా చేసుకుంటే ఏం ఉపయోగం చెప్పండి? నిజంగా నువ్వు సాధించాలనుకుంటున్నావా? ఫస్ట్ నీలో ఉన్న అవలక్షణాలని రూపుమాపు. తర్వాత నువ్వు చేయాలనుకున్న దాని మీద ఫోకస్గా పనిచేయి. ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. సో అదండి, ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. సోషల్ మీడియా ఎక్కువైపోయాక ఫ్యామిలీలో ఉంచవలసిన సీక్రెట్స్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అనిపిస్తుంది. ఎంత సోషల్ మీడియా మనకి ఇన్కమ్ అది ఇస్తున్నా కానీ కొన్ని సీక్రెట్గా ఉంచాల్సినవి సీక్రెట్గానే ఉంచాలండి. అప్పుడే అందం ఆనందం అంటూ ఉంటారు కదా, కాపురం గుట్టు రోగం రొట్టు చేసుకోవాలని చెప్పి. సో అలా దేన్ని గుట్టుగా ఉంచాలో దాన్ని గుట్టుగా ఉంచాలి, ఏది నలుగురికి చెప్పాలో అది చెప్పాలి. మంచిని స్ప్రెడ్ చేయండి, చెడుని అలాగే ఈ బాధల్ని లేదంటే నెగిటివిటీని ఇలాంటివి కాదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే షేర్ చేసుకోండి, తప్పులేదు. ఎందుకంటే నలుగురికి తెలిసినవి ఏమన్నా దానికి సంబంధించినవి సలహాలు అవి ఇవ్వగలరు. అంతే తప్ప లైఫ్లో ఉన్నది ప్రతిదీ ప్రాబ్లంలాగా సృష్టించి సింపతి గెయిన్ చేయాలనుకోవడం చాలా అంటే చాలా తప్పండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళమే మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, మనకంటూ గుర్తింపు ఉండాలి, నలుగురిలో విలువ ఉండాలని ఎంత తాపత్రయపడతాం. అలా 10 మందిలో వెళ్ళే మగవాళ్ళకి మనం ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వకుండా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. సో ఎందుకో ఇవన్నీ షేర్ చేసుకోవాలనిపించింది. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ, బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీ ఫస్ట్ ప్రయారిటీ అవ్వాలి తప్ప ఫ్యామిలీని నెగిటివ్గా చేసి మనం ముందుకెళ్ళిపోయి ఏదో సాధించాలనుకోకూడదు. గెలుపొచ్చినా ఓటమొచ్చినా ముందు మనకి సపోర్ట్ ఇచ్చేదైనా లేదంటే మనల్ని వెన్నుతట్టి ప్రోత్సహించేదైనా మన ఫ్యామిలీనేనండి. అది మాత్రం మర్చిపోవద్దు.
రకరకాల పాత్రల్ని
యాజ్ ఏ ఉమెన్గా మన బాధ్యతలు ఇంటిని చూసుకోవటమే కాదు, ఇంట్లో వాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇవ్వటం, అలాగే నలుగురిలో వాళ్ళని నవ్వుల పాలు కాకుండా చూసుకోవటం కూడా. ఇంకా చూసారు కదండి, నా biscuits అయితే కొంచెం ఫెయిల్ అయ్యాయనే చెప్పాలి. అయితే నాకు అవెన్ గురించి ఇంకా అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా, దాన్ని ఎలా చేయాలి ఏంటి, దానికి కావాల్సిన టూల్స్ అవి కూడా ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉన్నాను. అయితే biscuits బేక్ చేయడానికి నేను మనకి పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపరు, అలాంటివి ఎందుకులే యూజ్ చేయడం అని చెప్పి నేను తెప్పించలేదు. ఒక బేకింగ్ ట్రే కూడా అనమాట, అది ఉంటే బాగా వచ్చేవి అనిపించింది. నేనేంటంటే ఫస్ట్ గాజు ప్లేట్లో డైరెక్ట్ బటర్ అప్లై చేసి పెట్టేశాను అనమాట. ఫస్ట్ 10 మినిట్స్ పెట్టాను, ముందు ప్రీ హీట్ చేశాను 180 డిగ్రీస్లో. ప్రీ హీట్ చేశాక ఒక 10 మినిట్స్ టైమర్ పెట్టి పెట్టాను. కానీ అంతగా కుక్ అవ్వలేదు అనిపించింది. అంటే కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి. అయితే మామూలుగానే కుకీస్ ఏంటంటే కుక్ అయిన వెంటనే కొంచెం సాఫ్ట్ ఉంటాయి, ఆరే కొద్దీ బాగా గట్టిగా అవుతాయి. బట్ ఇంకెందుకో పిండిగా అనిపించి మళ్ళీ పెట్టానన్నమాట. ఆ పెట్టేటప్పటికి కొంచెం ఎక్కువ కుక్ అయిపోయినట్టు అనిపించింది. సరే ఇంకా ఆ తర్వాత వేరే గ్రిల్ది ఉంటే దాని మీద పెట్టాను. అది కొంచెం షేప్ అవుట్ అయ్యి అది కూడా కొంచెం కలర్ అది బ్లాక్ అయిపోయింది. ఆ తర్వాత బేకింగ్ది ఉంటే దానిలో పెట్టాను. అలా రకరకాలుగా చేశాను. బట్ ఓకే, కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది ఏది ఎలా కుక్ చేయాలి అని చెప్పి. టేస్ట్ మాత్రం బాగున్నాయిలేండి, మంచిగా క్రంచీగా క్రిస్పీగా వచ్చాయి. అయితే నేను బిస్కెట్స్కి ఏంటంటే రెగ్యులర్గా డీప్ ఫ్రై చేసేదానికిలాగా కొంచెం పల్చగా చేశాను. జనరల్గా కుకీస్కి కొంచెం థిక్గా ఉంటే బాగుంటాయి. బట్ నెక్స్ట్ టైం అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఈసారి ఎలా పర్ఫెక్ట్గా చేయాలి అని చెప్పి. సో అదనమాట. మా వాళ్ళు ఆల్రెడీ సగం తినేసారులేండి, ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇంట్లో చేసినాయి కదా, టేస్ట్ మాత్రం బాగున్నాయి. కొంచెం అటు ఇటుగా అయిందనమాట కలర్ వైజ్గా. ఇంకా బిస్కెట్ సంగతి పక్కన పెడితే వాటర్ ప్యూరిఫైర్ది అయితే అది క్యాండిల్స్ అయిపోయాయని చెప్పాను కదా, అవి ఇన్స్టాల్ చేయడానికి వచ్చారు. ఈసారి ఆలకలేనని చెప్పి ఎక్స్ట్రా క్యాండిల్ కూడా దానిలో ఫిట్ చేశారనమాట. వాళ్ళు మాకు టైం కుదిరినప్పుడు వాళ్ళకు కుదరక అలా అలా కొంచెం లేట్ అయింది వాటర్ ప్యూరిఫైర్ వాళ్ళు రావటం. సో ఫైనల్గా ఆ రోజు వచ్చారు వాళ్ళు కూడా. ఇంకా అవన్నీ క్లీనింగ్లు అంతా అయిపోయాక కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా బీన్స్ చూస్తే కొంచెం వడిలిపోయాయి అనమాట. అలాగని డైరెక్ట్గా వాటిని ఏమో కూర చేయలేము, పారేయను లేము. సరే ఇలా వడిలిపోయిన వాటిని కొంచెం కొద్దిగా ఆ ఫ్రెష్ లుక్ తీసుకురావడానికి ఒక టిప్ ఉందనమాట. అదేంటంటే కొంచెం సాల్ట్ వేసేసుకుని కాసేపు వాటర్ పోసేసి ఉంచామనుకోండి, కొంచెం ఆ ఫ్రెష్నెస్ అయితే వస్తుంది. మరీ వడిలిపోయినట్టు కాకుండా కొద్దిగా ఫ్రెష్గా వస్తాయన్నమాట వాటర్ని అది అబ్జర్వ్ చేసుకుని. సో ఇంకా అదే చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంక ఈ సమ్మర్లో కూరగాయలు రెగ్యులర్గానే వడిలిపోతూ ఉంటాయి. సో ఇంకా అప్పుడైతే ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుంది. బెండకాయలు కానీ ఇలా బీన్స్ కానీ ఏవైనా వడిలిపోయినట్టు అనిపిస్తే ఇలా కొంచెం సాల్ట్ వేసి కొంచెం చల్లనీళ్ళు పోసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. చక్కగా కొంచెం ఇదవుతాయి అన్నమాట. క్యారెట్స్కైనా బీట్రూట్స్కైనా దేనికైనా కూడా ఇలా చేసుకోవచ్చు. సో ఇంకా వడిలిపోయిన బీన్స్ని ఇలా అయితే పక్కన పెట్టేసాను కాసేపు. సో ఇంకా అవైతే ఫ్రై చేసేయాలి డిన్నర్కి అనమాట. మార్నింగ్ పప్పుచారు పెట్టాను. సో ఇంక రెండింటి కాంబినేషన్ బాగుంటుంది కదా. సో అదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా మాటలు ఎవరినన్నా హర్ట్ చేసి ఉంటే మరొకసారి సారీ అండి. నా ఇంటెన్షన్ అయితే చెప్పాను కదా, ఎవరిని హర్ట్ చేయాలని కాదు, మన ప్రయారిటీస్ మనం మర్చిపోకూడదనమాట, అంతే. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.